ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగియున్నాడు అని కీర్తన గ్రంథము 102వ అధ్యాయము 17లో దేవుని యొక్క మాటను మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరు, అదిగో ప్రభు యొక్క కన్నులు కూడా నీతిమంతుల మీదను వారి ప్రార్థనల వైపు ప్రభు యొక్క చెవులున్నవని మొదటి పేతురు 3:12లో మనం చూస్తున్నాం. కాబట్టి అదిగో నాకెవరు దిక్కు లేరని నీవు బాధపడకుండా నాకు దేవుడే దిక్కున్నాడు, నా ప్రార్థన వింటాడు, నా ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడని నిరీక్షణ కలిగి ప్రభునందు ప్రార్థన చేయము. తప్పకుండా నీ అక్కర్లేంటో, నీ అవసరాలేంటో, నీ సమస్య ఏంటో అందులో నుంచి ప్రభు నిన్ను విడిపిస్తాడు. కీర్తన 50:15లో తేటగా ప్రభువే పలుకుతున్నాడు. ఆపత్కాలములో నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను, మీరు నన్ను మహిమ పరచెదరని ప్రభు తెలుపుతున్న మాటను అక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి నీకున్న ఆపదలు, నీకున్న ఇబ్బందులు, నీకున్న ఇరుకులు ప్రియా ప్రభుకు చెప్పుకొని అందులో నుంచి విడుదల పొందాలని ప్రేమతో మనం చేస్తున్నాం ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. 102వ కీర్తన 17లో నీ మాట కొరకే స్తోత్రం. దిక్కు లేని వారికి నీవే దిక్కై ఉన్నావని గ్రంథంలో తేటగా రాయించారు. నీతిమంతులపైన మీ కనుదృష్టి, వారి ప్రార్థనల వైపు మీ చెవులు ఉంటుండగా మరి నైనా నీ బిడ్డలు ప్రార్థన చేస్తున్నప్పుడు అందులో నుంచి విడుదల కలిగించండి. వారికున్న ఇబ్బందులు, వారికున్న ఇరుకులు, వారికున్న సమస్యల నుంచి విడుదల కలిగించి వారిని ఆదుకోమని అడుగుతున్నాం ప్రభా. శరీర బలహీనత కలిగి అనేక రుగ్మతల చేత, అనారోగ్య పరిస్థితుల చేత ఎవరైతే ఉంటున్నారో వారికి విడుదల కలిగించి మహిమ. ఆర్థిక పరమైన సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారా? దయపాలించి వారి కష్టార్జితమును దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాం. శాంతియు సమాధానం లేక, నెమ్మది లేక ఉన్నారా? దయగలిగిన మా తండ్రి, శాంతిని, సమాధానమును, నెమ్మదిని ఆ బిడ్డలకు అనుగ్రహించమని రక్షకుడైన యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో ప్రార్థనేసి వేడుకొనుచుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన వార్లారా, మీ సమస్యలు ప్రభుకు చెప్పుకోండి. ప్రభు తప్పకుండా అందులో నుంచి విడిపిస్తూ ఉంటాడు. Thank you. God bless you.